Hi friends, like, comment, share, subscribe చేయండి. ఈ ఆటో ఫైనాన్స్ ఆటో, రెండు నెలల ఈఎంఐ పే చేయాలి. ఒక్క E M I eight thousand eight hundred rupees. Road మీదకి వెళితే ఎటువంటి కిరాయిలు కూడా అవ్వట్లేదు. అందరూ ఫ్రీ బస్ అని దానికి అలవాటు ప- పడిపోయారు. ఎవరో కొంతమంది వచ్చి ఎక్కుతున్నారు తప్ప ఎవరు ఎక్కడం లేదు. ఆ, పొద్దున్న నుండి నైట్ వరకు తిరిగినా కానీ కనీసం ఐదారు వందలు కూడా చాలామంది కావట్లేదు. ఈ తెలంగాణలో చాలామంది ఆటో డ్రైవర్స్ పాత ఆటోలు ఎక్కువ లేవు, ఎక్కువ కొత్త ఆటోలు, అన్నిటికీ ఫైనాన్స్ ఉన్నాయి. చాలామంది ఫైనాన్స్లో ఆగిపోయినాయి. కొన్ని అయితే వారు ఫైనాన్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు ఆటోలు. చాలామంది రోడ్డు మీద పడిపోయారు. కారణం ఏంటంటే ఈ ఫ్రీ బస్ చేయడం వల్లనే. కనుక తెలంగాణకు సీఎం రేవంత్ రెడ్డి సార్, మీరు జ్ఞాపం చేసుకొని ఆటో డ్రైవర్లు అందరినీ ఇక్కడ కూడా సంవత్సరానికి నెలకు ఇంత ఇస్తాని, మనీ ఇస్తా అని ఇక్కడ కూడా మోసం చేసి తెలంగాణలో ఆ ఒక్కళ్ళు పిఎంఐలు అన్ని ఉత్తమాటలు చెప్పి ఆటో డ్రైవర్లు మోసం చేశారు చాలా. సరే, పోతే పోనేను, కానీ ఇప్పటికైనా కొంత సహాయం చేయండి ఆటో డ్రైవర్స్కి. మీరు చేపట్టి చాలామంది పేదవారే రోడ్డు మీద పడ్డారు, ఉన్నవాళ్ళు ఉన్నట్టుగానే ఉన్నారు. కనుక మీరు జ్ఞాపం చేసుకోండి, ఇప్పటికైనా ఫ్రీ బస్ తీసేయండి. చాలామంది ఆటో డ్రైవర్స్ వాళ్ళే మీకు ఓటేసింది. మీరు ఉన్నోళ్ళు నీకు ఓటేసింది అనుకుంటారు కానీ పేదవారే నీకు ఓటేసి గెలిపించింది. కానీ మీరే వాళ్ళ నోటికాడి బుక్కను గుంజేసి రోడ్డు మీద పడేస్తున్నారు ఈరోజు. మీరు ఇప్పటికైనా చూడండి, డబుల్ బెడ్ విషయంలో కానీ.